సర్వే చేస్తారు అధ్యక్ష. కొన్నిసార్లు ఏమో ఆ కాంటూర్ లెవెల్ దాకా పోవు నీళ్లు, తక్కువనే పోతుంది, భూమి మిగిలి ఉంటుంది, రైతులు పాపం వ్యవసాయం కూడా చేసుకుంటారు, మనం కూడా చూసి చూడనట్టు. కొన్నిసార్లు మించిపోతుంది. ఈ కాళేశ్వరం కోసం కట్టిన బరాజులలో కొన్ని ప్రాంతాలలో కొద్దిగా ఎక్సెస్ పోతా ఉంది, వాళ్ళు అక్వైర్ చేయండి అని రాజేంద్ర గారు, అదే కదనండి, అక్వైర్ చేయండి అది న్యాయం అని చెప్పిండ్రు. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఒకసారి నేను హరీష్ రావు గారిని కోరుతా ఉన్నా, ఇమీడియట్ సర్వే తెప్పియండి. దాన్ని ఎక్కడెక్కడైతే అటువంటి నిజంగానే నష్టం ఒకవేళ ఉన్నట్టయితే వాళ్ళు మన ప్రజలే కాబట్టి దాని మీద కూడా స్టెప్ తీసుకోవాల్సిందే, ఎక్కడైనా సరే ఇది ఇవ్వాల్సిందే, న్యాయం అది. అందరికి ఇచ్చినట్టు వాళ్ళకు కూడా ఇస్తాం అధ్యక్ష. ఇంకొక త్రీ సర్వే చేస్తారు అధ్యక్ష. కొన్నిసార్లు ఏమో ఆ కాంటూర్ లెవెల్ దాకా పోవు నీళ్లు, తక్కువనే పోతుంది, భూమి మిగిలి ఉంటుంది, రైతులు పాపం వ్యవసాయం కూడా చేసుకుంటారు, మనం కూడా చూసి చూడనట్టు. కొన్నిసార్లు మించిపోతుంది. ఈ కాళేశ్వరం కోసం కట్టిన బరాజులలో కొన్ని ప్రాంతాలలో కొద్దిగా ఎక్సెస్ పోతా ఉంది, వాళ్ళు అక్వైర్ చేయండి అని రాజేంద్ర గారు, అదే కదనండి, అక్వైర్ చేయండి అది న్యాయం అని చెప్పిండ్రు. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఒకసారి నేను హరీష్ రావు గారిని కోరుతా ఉన్నా, ఇమీడియట్ సర్వే తెప్పియండి. దాన్ని ఎక్కడెక్కడైతే అటువంటి నిజంగానే నష్టం ఒకవేళ ఉన్నట్టయితే వాళ్ళు మన ప్రజలే కాబట్టి దాని మీద కూడా స్టెప్ తీసుకోవాల్సిందే, ఎక్కడైనా సరే ఇది ఇవ్వాల్సిందే, న్యాయం అది. అందరికి ఇచ్చినట్టు వాళ్ళకు కూడా ఇస్తాం అధ్యక్ష. ఇంకొక త్రీ.